కూరగాయలు అమ్ముకుంటా కానీ రెండు వందలు మూడు వందలే వచ్చేది. ఆ రెండు వందలు మూడు వందల మన జీవితం ఏమన్నా మారుతుందా? మారది అని తెలుసుకొని కుమార్ సార్ నన్ను జాయిన్ చేసిండు. కుమార్ సార్ ఆనాడు జాయిన్ చేయకపోతే ఈ రోజు ఇక్కడ నిలబడకపోదు. అవునా కాదా? ఎవరో ఒకరు జాయిన్ చేస్తారు, కానీ వాళ్ళ చేయి పట్టుకొని మాత్రం గట్టిగా మనం నడవాల్సింది. మనము ఫస్ట్ నిలబడాలి, నిలబడాలి, కనబడాలి. ఎంత కావాలన్నా ఉన్నది, ఏం కావాలన్నా ఉన్నది, ఇది తెలుసుకొని మాత్రం మనం ఖచ్చితంగా నిలబడాలి. అవునా కాదా? మనం దేని గురించి చేస్తాం? డబ్బుల గురించే కదా. ఆ డబ్బుల గురించి అయితే ఏం చేస్తా వస్తాయి? అవి ఒక రోజు రెండు రోజులు మీటింగ్లో కట్టిపోతే అయిపోతుందా? నాకు కూడా అట్లే అవుతుంది. నా టీం కూడా కొంచెం పడిపోయింది.
కూర్చోండి ఫస్ట్ ఫస్ట్ ఆడ పోయి కూర్చో.
కానీ పడిపోయిన టీమును అంత డబులు చేయాలని నా గోల్ పెట్టుకొని నేను చేస్తాను ఇప్పుడు. కానీ టీం పడిపోయిందని మనం ఆడ ఆగద్దు, ఆగకూడదు. నాకు రెండు సార్లు అయింది ఒకసారి. ఫస్ట్ సారి పోయింది, రెండోసారి కూడా పోయింది, మూడోసారి గట్టిగా మనం పట్టుకొని నిల్చుంటే ఎక్కడికి పోయేదనేది మనకు తెలియకుండానే పోతుంది. అవునా కదా? నేను అట్లా పట్టుకొని చేస్తానా. పొద్దుగాల ఏడు గంటలకు పోతే రాత్రి పది పదకొండు అవుతుంది. చేస్తానా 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 చేస్తలేరు ఈ టైంలో? కానీ మాకెందుకు, నీకైతుంది నీది కానీ నాకు కాదు అంటారు. మీ పిల్లలు పెద్దోళ్ళు అంటారు. పెద్దోళ్ళు అయినా చిన్నోళ్ళు అయినా మనం చేసేది పిల్లల గురించే. డబ్బు కావాలి. నేను డబ్బు గురించి వచ్చిన ఎస్టీలకు. డబ్బు లేకుంటే మనకి ఏం దొరకదు. ఏది అన్నం కావాలన్నా, కూరగాయలు కావాలన్నా, బియ్యం కావాలన్నా, పప్పులు ఉప్పులు ప్రతి ఒక్కటి కావాలన్నా కానీ పైసలే కావాలి. అవునా కదా? నేను పైసల గురించి వచ్చిన, కానీ పైసల గురించి వచ్చినా కానీ ఇలా ఆరోగ్యంగా ఉన్నదని తెలుసుకొని నా రక్తం తక్కువ ఉండే, నాలుగు గ్రాముల రక్తం ఉండే, నాలుగు గ్రాముల రక్తానికి నేను ఇలా సప్లిమెంట్స్ వాడితే నాకు ఏడు గ్రాముల రక్తం పెరిగింది. చదువు రాకున్నా నేనే తెలుసుకున్నా. నాన్న చదువుకున్న వాళ్ళు గొప్ప గొప్ప చదువులు చదువుకున్నారు కదా, నీకు అంతో ఇంతో బాగా తెలుస్తుంది, నాకేమన్నా తెలుస్తుందా? చదువుకున్నారు గొప్ప గొప్ప చదువులు చదువుకొని ఏమిటి అవి? అవునా కదా? జాబులల్లా జాబులు జాబు జాబు చేసుకొని జాబులు దాన్ని చేసుకుంటే ఇది ఏమున్నదని తెలుసుకోండి కొంచెం. అట్లనే నేను చేసుకుంటా పోతా అంటే నాకు మా పిల్లలు కష్టాలలో ఉన్నాయని నా పిల్లలకు ఏదో రకంగా చదివిపియాలి, పైసా కావాలి చదివిపియాలి. గవర్నమెంట్ జాబులల్లా గవర్నమెంట్ స్కూల్ వేసేది, వాళ్ళకు కూడా గవర్నమెంట్ జాబులు రావాలంటే రావు కదా. అందు గురించి నేను వాళ్ళకి ఏదో రకంగా మన అవ్వయ్య సంపాదించిన ఆస్తికి ఆశపడకుండా మన కాళ్ళ మీద మనం నిలబడాలని చెప్పి నేను ఖచ్చితంగా ఇది గట్టిగా పట్టుకునే స్టేజ్.
పట్టుకోవాలా పట్టుకోరాదా?
ఎస్.
అంత మంచిగా ఉన్నది. నేను ఇలా వచ్చిన కానీ నాకు ఒక రెండు వందలు మూడు వందలు అయితే అయిపోతుంది అని అనుకున్నా, కానీ ఇప్పుడు నాకు ఇంకా పదిహేను వేలు ఇరవై వేలు అంటే చాలా అనుకున్నా, చాలా అనుకున్నా. కానీ రెండు ఇరవై వేలు పదివేలు కాదు సరిపోయేది. ఇలా ఎంత కావాలన్నా ఉన్నది, ఏం కావాలన్నా ఉన్నది. నేను తీసుకునడానికి నేను గట్టిగా నిలబడాలని ఖచ్చితంగా నిలబడ్డా. ఇంకా నిలబడేది ఉన్నది, నేర్చుకునేది ఉన్నది, తెలుసుకునేది ఉన్నది. నాకు ఇంకేం తెలియదు. ఏంటంటే చదువు రాదు, చదువు రాదు కాబట్టి మీటింగ్లకు ఎందుకు పోతున్నా, ఏదో ఒకటి నేను తెలుసుకోవాలి నేర్చుకోవాలి అని ఎవరో ఒకరు అంటారు కదా, అందు గురించి నేను మీటింగ్ మీటింగ్ తప్పనియా. నాకేం తెలియదు. ఈ పక్కన మీ శ్రీరాంపురం తెలియదు, మందనాడు తెలియదు, కానీ ఎక్కడో మైసూరు ఉన్నది. ఆ ఎస్టీలు పుణ్యమా అంటూ ఏసీ బోయిలా నేను అక్కడ మైసూరు పోవడం జరిగింది. నాకు తెలియకుండా నా పిల్లగాళ్ళు టికెట్ బుక్ చేసిండ్రు. రష్మిత మేడం, రవి సారు, వీళ్ళెంబడి కుమార్ సారు, వీళ్ళెంబడి నేను పోవడం జరిగింది. చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, నాకు పోవాలంతా పోరాదా? చదువు రాదు. నేను ఎక్కడ వాళ్ళు వదిలిపెడితే వాళ్ళే నాకే చూసుకుంటారు. నేను మర్చిపోలేము, ఎక్కడ మర్చిపోయినా అని అనుకున్నాను. అవునా కాదా? ఆ ఇంత గొప్ప అవకాశం ఏడున్నది? అందరు బాగుండాలి, అందులో లోను ఉండాలని నేను కోరుకుంటాను. ఇంత పెద్ద కుటుంబం, నా కుటుంబం వాళ్ళు మాత్రం ఒక్కరు కూడా రాలే. అన్నదమ్ములు చెప్పిన, అక్కయ్యలు చెప్పిన, మేనమామలు చెప్పిన, మేనబావలు చెప్పిన, అందరు చెప్పినా కానీ వాళ్ళందరూ కొడితే ఒక రెండు మూడు వేల మంది వెళ్తారు కానీ ఒక్కరు కూడా ఇంట్లోకి రాలే. నువ్వు కట్టుకుంటాను అట్టి ఆగమైతే కూరగాయలు అమ్ముకున్నా బతుకుతావు అని అన్నారు. కానీ ఎస్సీకి మాత్రం పోను సంపాదించుకోవాలని మాత్రం అన్నోళ్ళు ఒక్కలేరు. అవునా కదా? ఇంకా డబ్బులు ఉన్నాయి, నేను తెలుసుకున్నది లేదు, మీటింగ్ కట్టింది నేను, అవి ఉన్నది నేను, నేను ఎందుకు వదలాలి వాళ్ళు అన్న మాట కానీ నేను గట్టిగా పట్టుకొని వెళ్తున్నా. ఇంత మంచి అవకాశం ఏడున్నది? ఎస్టీలు ఉన్నాయి. నాకు ఎస్టీలో నేను అప్పుండి కొంచెం అప్పు ఉంటే ఇప్పుడు లక్ష డెబ్బై వేల అప్పు ఎస్టీ ద్వారా కట్టిన, బండి కిస్తి కట్టిన, ఒక లక్ష రూపాయలు అప్పు ఇంట్లో ఉంటే కట్టిన. ఇంకేమైనా చేయొచ్చా చేయకూడదు ఇంకా? మరి డబ్బు వస్తుందా రాదా? మరి ఉన్న కాడ ఎందుకు కడుతున్నామా లేని కన్నా? మరి నువ్వు వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకున్నాడు? ఇంత గొప్ప అవకాశం వచ్చింది. నేను అట్లా పట్టుకొని నిల్చున్నా. నా ఫస్ట్ చెక్ వచ్చేసి నూట యాభై ఐదు, నా ఐఏఎస్ చెక్ నలభై నాలుగు వేల ముప్పై మూడు వందలు. ఉన్నదా లేదా అవకాశం? కూరగాయలు అమ్ముకుంటే రెండు వందలు మూడు వందలు ఇద్దరు ఇంటికాడ ఎంత గొప్ప అవకాశం ఉంది. నాది కష్టాలు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి. కష్టాలు కన్నీళ్ళు పక్కకు పెట్టి అవన్నీ మనం అవి చదువుకుంటే మన గతం ముందుకు వస్తుంది. కానీ మనం కష్టాలలో ఉండకూడదు, ఏదో ఒకటి సాధించాలి. నా పిల్లలకు నేను అత్త మామ సంపాదించిన ఆస్తికి ఆశపడలేదు, అవ్వయ్య సంపాదించిన ఆస్తి కూడా ఉన్నది, కానీ నాకు దానికి కూడా ఇప్పుడు అవసరం లేదు. నేను గట్టిగా ఎస్టీకి పట్టుకొని నా జీవితం ఉన్నంత వరకు పోరాడతానని ఖచ్చితంగా శబ్దం చేస్తాను నేను. మళ్ళా డిసెంబర్ వరకు రెండు లక్షలు కారు నా కో నా కొడుకు గిఫ్ట్ ఇవ్వాలి. అలా తగ్గేదే లేదు ఏ మాత్రం.